J E E Mains two thousand twenty four ఫలితాల్లో భాష్యం విద్యార్థులు విజయ దుందుబి మోగించారు.
ఎం జిష్ణు సాయి మూడు వందలకి మూడు వందల మార్కులు సాధించి ఆల్ ఇండియా పద్దెనిమిదవ ర్యాంక్ సాధించినట్లు భాష్యం విద్యా సంస్థల చైర్మన్ భాష్యం రామకృష్ణ తెలిపారు. వందలోపు పన్నెండు ర్యాంకులను తమ స్టూడెంట్స్ కైవసం చేసుకున్నారని చెప్పారు. ఈ ఘన విజయాలకు స్కూల్ స్థాయి నుంచి అందించే కరిక్యులమే కారణమన్నారు. ఉత్తమ ర్యాంకులు పొందిన స్టూడెంట్స్ను రామకృష్ణ అభినందించారు.
ప్రకారం పెద్దవాళ్ళకి ముందు బెస్ట్ ర్యాంకు, అట్లా ఏజ్ ప్రకారం ర్యాంక్స్ ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. ఆ క్రమంలో ఈ జిష్ణు సాయికి త్రీ హండ్రెడ్కి త్రీ హండ్రెడ్ వచ్చినా మరి చిన్నపిల్లవాడు కాబట్టి టూ థౌజండ్ సెవెన్లో అందరూ టూ థౌజండ్ సిక్స్లో పుడితే మా వాడు టూ థౌజండ్ సెవెన్లో పుట్టాడు. ఆ సంవత్సరం తేడా ఉంది. దాంతో ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో ఎయిటీన్త్ ర్యాంక్ రావడం జరిగింది.
చాలా ఫస్ట్లోకి వచ్చావు.
మార్కుల పరంగా ఫస్ట్ ర్యాంక్ అయినా ఏజ్ తక్కువ అవటం వల్ల ఎయిటీన్త్ ర్యాంక్ రావడం జరిగింది. ఏదేమైనా మరి ఆ ర్యాంక్ ఏదనేది ముందు తెలియదు, కానీ త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ మాత్రం కీ పాయింట్ కీ ప్రకారం మేము చూసుకోవడం, ఆ త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ సాధించడం జరిగింది. మరి ఇది all India top highest mark and top mark top mark అంతకంటే లేదు, త్రీ హండ్రెడ్ తర్వాత ఇంకేం లేదు కాబట్టి ఇక అదే హైయెస్ట్ మార్కు అది ఎం జిష్ణు సాయి సాధించడం జరిగింది. అదే ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో ఎయిటీన్త్ ర్యాంక్గా వాళ్ళు నిర్ధారించారు. అట్లాగే ఎం సాయి యశ్వంత్ రెడ్డి ఇంకొక స్పెల్లో ఇంకొక షిఫ్ట్లో రాయడం జరిగింది. దాంట్లో కూడా అతనికి హండ్రెడ్ పర్సెంటేజ్ రావడం జరిగింది. ఆ హండ్రెడ్ పర్సెంటేజ్ వచ్చి అంటే ఏ షిఫ్ట్లో ఆ షిఫ్ట్ హైయెస్ట్ మార్కుని హండ్రెడ్ పర్సెంటేజ్ తీసుకుంటాం.
దేశవ్యాప్తంగా పదిహేను లక్షల మంది విద్యార్థులు పోటీ పడితే వాటి వారిలో మూడు వందలకి మూడు వందలు కై కైవసం చేసుకొని కేవలం ఏజ్ రీత్యా మాత్రమే ఆల్ ఇండియా ఎయిటీన్త్ ర్యాంక్ కానీ మార్కు రీత్యా కానీ మా దృష్ట్యా కానీ ఇది all India first mark and ర్యాంక్గా కూడా మేము భావిస్తూ ఉన్నాము. అంతేకాదు, ఈ విద్యార్థులు స్కూల్ నుంచి కూడాను మాతోటి అసోసియేట్ అయి ఉండటం మాకెంతో గర్వకారణంగా ఉంది. All India thirty sixth rank తెచ్చుకున్నటువంటి సాయి యశ్వంత్ రెడ్డి సిక్స్త్ క్లాస్ వరకు మరి భాష్యం కర్నూలు బ్రాంచ్లో చదువుకొని ఆ తర్వాత గుంటూరు సెవెంత్ క్లాస్కి ఇక్కడికి వచ్చి సెవెంత్ క్లాస్ నుంచి గుంటూరులోనే చదువుకుంటూ కాలేజీలో కంటిన్యూ అయ్యి ఆ ర్యాంక్ని తీసుకురావటం అనేది ఎంతో గొప్ప విషయం. అలాగే మరి జిష్ణు సాయి ఆల్ ఇండియా ఎయిటీన్త్ ర్యాంక్కి చేరుకున్నటువంటి క్రమం గురించి ఆలోచించినట్లయితే టెన్త్ క్లాస్ వరకు కూడాను ఏ ఐఐటి ఫౌండేషన్ విద్య లేనప్పటికీ కూడాను భాష్యంలో ఇంటర్లో ఇచ్చినటువంటి పకడ్బందీ ప్రణాళికలతోటి, పటిష్టమైనటువంటి ప్రణాళికలతోటి ఏ ఐఐటి ఫౌండేషన్ లేకుండానే కేవలం ఇంటర్మీడియట్లో మేము అందించినటువంటి ప్రోగ్రామ్ తోటి ఆల్ ఇండియా ఎయిటీన్త్ ర్యాంక్కి చేరుకోవటం అనేటటువంటిది అపూర్వమైనటువంటి విజయంగా భావిస్తా ఉన్నాం. అంతేకాకుండా ప్రతి స్టూడెంట్కి కూడాను న్యాయం చెయ్యాలి, ప్రతి స్టూడెంట్.